రాసినటువంటి గతితార్కిక భౌతికవాదాన్ని అన్వయిస్తే అంతిమంగా అంతిమంగా ఏమి మార్క్స్ కోరుకున్నాడో అది ఇంకా సాధించలేకపోయినా మా జయరాజు రూపంలో మార్క్స్ రాసినటువంటి గతితార్కిక భౌతికవాద సూత్రాలు ఈయన రూపంలో ఉండి ఈయన సాధించబడ్డా, ఈయన ద్వారా సాధించినట్లుగా నేను భావిస్తున్నాను. ఒకటి క్వాంటిటీ ఇంటూ క్వాలిటీ, అంటే గుణాత్మకమైనటువంటి పరిణామ పరిణామాత్మకమైనటువంటి మార్పు నుంచి గుణాత్మకమైనటువంటి మార్పు, కింది స్థాయి నుంచి ఒక గొప్ప ఔన్నత్యంతో కూడినటువంటి మార్పులోకి వచ్చేసాడు. రెండోది unity and struggle of opposite forces, పరస్పర శక్తుల విరుద్ధ విరుద్ధ శక్తుల ఐక్యత ఘర్షణ చెప్తాను అది కూడా. మూడవది నెగటివిటీ ఆఫ్ నెగటివిటీ, లేకపోతే నెగేషన్ ఆఫ్ నెగేషన్, అభావం అభావం చెందటం. ఈ మూడు పొందుపరిచినటువంటి వ్యక్తి మా జయరాజ్. నాకంటే చిన్నాడు కాబట్టి మేము మా కొత్తగూడెం, ఆయన పుట్టింది మహబూబాదు, అక్కడ వాళ్ళు కూడా అనుకోవచ్చేమో నాకు తెలియదు. మా కొత్తగూడెం మా జయరాజు అని చెప్తాను నేను. ఇప్పుడే మా వాళ్ళు కూడా చెప్పి ఎట్టి పరిస్థితి ఇప్పుడే కోర్టు వాయిదా ఇప్పటివరకు నడిచింది మాకు, ఎట్టి పరిస్థితులు వెళ్ళాలి మన జయరాజు అని చెప్పి నేను తీసుకుని రావడం జరిగింది. ఈ మూడింటికి సంబంధించిన అంశం ముందుగా సరే మిగిలిన పాయింట్స్ పక్కన పెట్టిన unity of unity and struggle of అంటే పరస్పర శక్తుల ఐక్యత సంఘర్షణ, అది అన్నిటికీ వర్తిస్తుంది మా జయరాజ్కి. ఇక్కడ సింగరేణి తీసుకుంటే ఇక్కడ సంఘర్షణ ఉంది, ఐక్యత ఉంది. సింగరేణి యాజమాన్యం అంత స్వేచ్ఛను ఆయనకి ఇవ్వటం అంటే నాకు కూడా ఆశ్చర్యం. ఎందుకంటే ఇదే సింగరేణి మీద ఆ రోజుల్లో మన యంత్రాలు ఏవి ప్రవేశపెట్టినప్పుడు ఓసి ముట్టడి చేయటంలో నేను మా తమ్ముడు ఇద్దరం నాయకత్వం వహించి పెద్ద పోరాటం చేశాం. అలాగే అనేక పోరాటాలు చేశాం. ఆ విధంగా సింగరేణిలో కార్మిక వ్యతిరేకమైన విధానమైన పరమైనటువంటి విధానాలు ఎప్పుడు మొదలైనా సరే పోరాటంలో ముందు ఉండేవాడు, నాతోటి కూడా తీసుకునేవాడు, నా మా సాంబశివరావు అన్న కూడా నాకు కావాలని. ఆ విధంగా ఇద్దరం కలిసి చేసిన వాళ్ళం. ఆ విధంగా ఐక్యత, సంఘర్షణ నుంచి ఐక్యత సాధించటంలో. రెండోది మా సొంత మా ఇద్దరికి సంబంధించి కూడా చెప్పాలి. ఆ రోజుల్లో మా జయరాజ్ చిన్న కుర్రాడు, మొదట్లో పీడిఎస్యు, అప్పటికే నేను లీడర్గా ఎస్టాబ్లిష్ అయి ఉన్నాను కొత్తగూడెంలో. ఆయన కమిటెడ్ పీడిఎస్యు లీడర్. మా సుగుణారావు, మా పాషా వీళ్ళందరూ కూడా అప్పుడు పీడిఎస్యు ఉన్నారా సుగుణారావు? వీళ్ళందరూ కూడా అప్పుడు ఆ టైంలో ఒక లీడర్గా ఎలా ఎమర్జ్ అయ్యాడంటే, కాలికి చదువు అయిపోయిన తర్వాత అప్పటికి సింగరేణిలో ఉద్యోగంలో చేరాడో లేదు నాకు గుర్తులేదు. కాలికి గజ్జి కట్టాడు, డప్పు పట్టాడు. ఆ కార్మిక ఉద్యమానికి ఒక కొండలాగా ఉండేటువంటి మా కొమరయ్య గారి మీద ఢీ కొట్టాడు. నిజం, కొమరయ్య గారి మీద ఢీ కొట్టాడు. అసలు ఢీ కొట్టి కొత్తగూడెంలో ఏం లేదు, single man army, single man, one man army. డప్పు ఆయనకున్న ఆయుధం ఏంటంటే డప్పు, గజ్జ, పైన గొంగళి. రెండు ప్లేసుల్లో గెలిచాడు, రెండు చోట్ల గెలిచాడు. అప్పుడు మా ఇద్దరికి సంఘర్షణ, తర్వాత గొప్ప ఐక్యత. అల్టిమేట్గా ఇక్కడ మన మార్క్స్ చెప్పిన ఏ సూత్రాన్నైనా మనం ఎలా అప్లై చేసుకుంటే అది అంతిమంగా మంచి వైపే దారి తీస్తుంది. మంచి వైపే, క్వాంటిటీ ఇంటూ క్వాలిటీ, అన్ని పరిణామం అంతా ఆ విధంగా పరిమాణం, పరి తెలుగులో ఇబ్బంది అవుతుంది, పరిమాణం మొత్తం కూడా గుణాత్మక రూపం. ఆ గుణాత్మక రూపం, గుణాత్మక రూపానికి ప్రతిరూపం మా జయరాం. అందుకని ఫస్ట్ ఆయన ఎప్పుడు కూడా మార్క్స్ అంబేద్కర్ ద్వయానికి సాక్షాత్తు రుణపడి ఉన్నాడు, ఉంటా ఉండాలి ఉండాలని నేను కోరుకుంటున్నాను. మార్క్స్ వలన ముందు విప్లవ భావాలు, అంబేద్కర్ వలన సామాజిక విప్లవ భావాలు, ఆ రెండు జోడి అయ్యి ఇవాళ లాల్ నీల్ జెండాలకు ప్రతిరూపంగా మా జయరాజ్ నిలబడ్డారు. మీరు తీసుకోండి, గద్దరన్న తయారైనా, లేదా అశోక్ కూడా నా మిత్రుడే, అశోక్ అయినా, లేకపోతే ఎవరైనా తీసుకోండి, ఏవో ఏ విప్లవకారుడైనా తీసుకోండి, ఏ విప్లవ గాయకుడైనా తీసుకోండి, వాళ్ళని తయారు చేసింది ఎవరయ్యా అంటే మార్క్సిజమే వాళ్ళని తయారు చేసింది. మా భిక్షమయ్య గారు కూడా ఉన్నారు. మార్క్సిజమే తయారు చేసింది, మార్క్సిజమే విప్లవకారులను తయారు చేసింది, మార్క్సిజమే చేతి గన్ అయినా ఇచ్చింది, లేకపోతే పెన్ అయినా ఇచ్చింది, లేకపోతే డప్పు అయినా ఇచ్చింది. ఏంటంటే మార్క్సిజమే. ఆ మార్క్సిజానికి ఈ లాల్కి నీల్ జోడి అయిన తర్వాత మరింత సామాజిక మార్పులు వచ్చాయి. అది మా జయరాజ్ గారితో ఉన్న ఆయనకు ఉన్నటువంటి గుణాత్మకమైనటువంటి మార్పుగా నేను భావిస్తూ, ఆయనకు ప్రేమించడం ఎలాగో తెలుసు. చెట్టును ప్రేమించటం, పుట్టను ప్రేమించటం, మట్టిని ప్రేమించటం, ప్రకృతిని ప్రేమించటం, తల్లిని ప్రేమించటం, తల్లిలో ఉన్నటువంటి కన్న కడుపులో ఉన్నటువంటి బిడ్డల పట్ల ఉన్నటువంటి తీపి గుర్తుల్ని ప్రేమించటం ఆ మా జయరాజుకే సాధ్యం. ప్రకృతి ఇందాక వారు అన్నారు, ప్రకృతిని పూర్తిగా ఆస్వాదన చేసుకోగలిగిన వాడు మా తమ్ముడు. ప్రకృతిని పూర్తిగా ఆస్వాదించిన ప్రకృతి పరమైన ప్రకృతి కవిగా పేరు గడించినటువంటి ఒక గొప్ప కవి, ఒక కవి ఒక సూర్యునిలాగా వెలుగొందేటువంటి ఆ కవిత్వం కవి మా జయరాజు రూపంలో ఉన్నందుకు, ఆయన నాకు స్నేహితుడైనందుకు నేను చాలా గర్వపడతా ఉంటాను. ఎందుకంటే మాకు కొద్దిగా ఒక్కసారి చేదు అనుభవం ఉంది, కానీ అన్ని అన్నిటికంటే మించి ఇప్పుడు అమ్మాయి కూడా, ఇద్దరు పిల్లలు మా స్కూల్లో కొద్ది రోజులు చదివారు. అమ్మాయితో కూడా నాకు బాగా అనుబంధం. ఎప్పుడు ఇందాక మన ఎవరు చెప్పినట్టుగా ఎప్పుడు always she seems to be seems to be smiling. అదే ఆయనకి నిజంగా ఎన్ని దెబ్బలు తిన్నాడు, చిన్నప్పుడు పోలీస్ దెబ్బలు తిన్నాడు, తర్వాత జీవితంలో దెబ్బలు తిన్నాడు, ఆ తర్వాత ఆరోగ్యదాయకమైన దెబ్బలు తిన్నాడు.
కోర్టు వాయిదా అయిపోయింది, కోర్టు వాయిదా అయిపోయింది, మీటింగ్ ఉంది.
Still he could survive. ఆయన సర్వైవ్ అవ్వగలిగాడంటే మార్క్సిజం ఇచ్చినటువంటి ధైర్యం.
కార్ రేట్ చెప్తాను, నేను చెప్తాను.
సో ఈ విధమైనటువంటి ఇవాళ నేను మిస్ అవుతానేమో అనుకున్నాను, అందుకోగలిగాను.
ఎవరిని
మా జయరాజ్ ఇక is a free bird, no shackles, no chains.
ఏం లేదన్న ఇంకా
Now he is out of all kind of chains and shackles.
Taluka rural ఏమన్నా Rural.
ఇక ఫ్రీ బర్డ్ లాగా మరింత మరింత పాటలు పాడు.
ఓకే.
మన ఒక గద్దరన్న మన గద్దరన్న రాసిన పాటే అనుకుంటా, ఆడ ఆడపిల్లకి పాట రాస్తాడు కదా, పందిరి వాళ్ళే ఇక నీకు నువ్వు హాయిగా స్వేచ్ఛగా ఆడుకో అమ్మా అని పాడతాడు చూసారా. అట్లా నువ్వు అది అప్లై చేసుకుని హాయిగా స్వేచ్ఛగా ఆడుకో, నీకు మేము ఉంటాం, మాకు నువ్వు ఉండు, మనందరం కలిసి ఉందాం. ఆ విధంగా ఉంటూ సామాజికంగా ఒక మార్పుకు ఒక చోదక శక్తిలాగా నువ్వు ఉండాలి. నువ్వు ఎందుకంటే నువ్వు ఎంత అధికార పార్టీయో లేకపోతే ఇటువంటి ప్రభుత్వ రంగాలకు ఎంత లౌక్యంగా ఉండాలి అనుకున్నా నీలో ఉన్నటువంటి ఆ జ్వాల, ఆ విప్లవ జ్వాల, ఆ నిప్పు రవ్వ, నిప్పు రవ్వ లాంటి నీ మనస్తత్వం, నీకు ఆ రవ్వను అందించినటువంటి కమ్యూనిస్టు సిద్ధాంతం నిన్ను మౌనంగా ఉండనీయదు. అందుకని నువ్వు Until your last breath, I hope that you will be live as a great revolutionary. I hope that you will succeed in your endeavour అని చెప్పి నేను కోరుకుంటూ మా తమ్ముడికి అలాగే మా మరదలకు ఇద్దరు కూడా నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ వారు మంచి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ, కొత్తగూడాన్ని మర్చిపోవద్దు, కొత్తగూడాన్ని నీ పుట్టిన మహబూబాబాద్ని మర్చిపోవద్దు, అంతకంటే మించి నీ కర్మభూమి కొత్తగూడెం, నాకు కర్మభూమి కొత్తగూడెం అని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మీ ఇద్దరు కూడా నేను ఆది దంపతుల్లాగా ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా విప్లవ మరియు ప్రేమపూర్వక అలాగే ఇంకా అంతకంటే మించినటువంటి అభిమానంతో కూడినటువంటి వాత్సల్యంతో కూడినటువంటి అభినందనలు తెలియజేస్తూ నమస్కారాలతో సెలవు. Thank you.